సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఈ సారీస్ చూడడానికి ఎలా వచ్చారు సార్? అంటే ఓన్ గా వచ్చారా లేకపోతే ఎలా వచ్చారు సార్?
ఓన్గా రాలేదమ్మా, Revathisri channel YouTube channel చూసి, మీ ఛానల్ చూసి ఇక్కడికి రావడం జరిగింది. గండ్రేడు నుంచి.
గంటాడి నుంచి.
గండ్రేడు.
గండ్రేడు. ఎలా ఉన్నాయి సార్ సారీస్? ఎలా ఉన్నాయి?
శారీస్ చాలా సరసమైన ధరలకి ఇస్తున్నారమ్మా.
క్వాలిటీ ఎలా ఉంది సార్?
క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
మీకు ఎలా అనిపించింది సార్? తక్కువకే వస్తున్నాయి?
తక్కువగా వస్తున్నాయమ్మా. రేట్లు కూడా చాలా బాగున్నాయి. ఇలా వచ్చి
చూడండి, ఈ మేడం గారు సారు మన దగ్గర తీసుకోవడానికి వచ్చారనమాట. మన ఛానల్ చూసి ఇలా చాలా మంది వచ్చి
వచ్చారమ్మా. ఓలపల్లి ప్రపంచం అంతా మారుమోగిపోతుంది.
మారుమోగిపోతుందంట ఓలపల్లి Wholesale Shop. వీళ్ళైతే 200 కిలోమీటర్ల నుంచి వచ్చారటండి.
రొంగల శ్రీని గారు హోల్సేల్ షాప్.
ఎక్కడండి? నర్సీపట్నం నుంచి. అంటే ఇప్పుడు 200 కిలోమీటర్ల నుంచి నేను మీరు ఇక్కడికి వస్తే ఇంకా మంచిది. సారు మేడం ఇక్కడికి వచ్చారు. Thanks sir. Thank you madam.
Thank you అమ్మా, thank you.
Cloth కూడా చాలా స్మూత్గా ఉందండి. నేను మీరు దూరంగా ఉన్నా ఇవి తీసుకోవచ్చండి వీళ్ళ దగ్గర. అందుకే శారీస్ దూరం నుంచి దగ్గర నుంచి రెండు విధాలుగా అయితే చూపిస్తాను. ప్రతి శారీకి కూడా జలారు ఉందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
మీకు అలాగే చీర డిజైన్ అంతా చూడొచ్చు, చిన్న డిజైన్తో. ఇందులో చాలా ఫేమస్ అనమాట. చిన్న డిజైన్లు అంతా కూడా చాలా ఫేమస్గా వెళ్తాయండి. ఇందులో బాగా స్పీడ్గా సేల్ అవుతాయండి. బార్డర్ కూడా చూడండి, చిన్న బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా చాలా హెవీగా ఇచ్చారండి. బార్డర్కి వచ్చేసరికి మీకు చూడొచ్చు,
మొత్తం శారీ మొత్తం వచ్చిందండి. మనకి ఇలా ఈ వర్క్కే మనకి 250 300 వరకు ఉంటుంది. అలాంటిది మనకి శారీ వచ్చి
ఫోర్ కట్ వర్క్ డిజైన్ ఇచ్చి దీనికి సిరోస్కి డిజైన్ వచ్చిందండి.
చాలా బాగుంది శారీ అయితే. ఎంత సార్ ప్రైస్?
మీకు దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఏదైతే లెనిన్ డిజైన్లో వచ్చిందో ఫ్లవర్ డిజైన్, ఫ్లవర్ లైనింగ్కి థ్రెడ్ వర్క్తో, గోల్డ్ థ్రెడ్ వర్క్తో అవుట్ లైన్ ఇచ్చాడండి.
శారీస్ అండి. అందరూ కూడా లైట్ వెయిట్ శారీస్ ఇష్టపడుతున్నారు కదా.
లెనిన్లో లైట్ వెయిట్ అండి.
చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను ఎంత బాగుందో డిజైన్ కూడా.
మీకు తెలిసిందండి, మనం ఓలపల్లి షాప్లో క్వాలిటీ, రేటు, క్వాంటిటీ ఏది కూడా మనం అసలు కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదండి.
బా చూడండి, బ్లాక్ శారీ చాలా బాగుంది. ఈ శారీలో కలర్స్ అండి. ఇప్పుడు కూడా మనకి డిజైన్ వస్తుంది.
Outline work, outline thread work అండి ఇది.
ఎంత బాగుందో చూడండి అసలు.
గోల్డ్ ప్రింట్ కాదండి, ఇది థ్రెడ్ వర్క్ అండి. ఇది
థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ మనకి ఇక్కడ కట్ వర్క్ డిజైన్ కూడా ఉంది చూడండి.
చీర అంతా.
నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ఆషాఢం కదా, మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు మన కస్టమర్స్ కోసం?
లెనిన్ ఫ్యాబ్రిక్లో అవుట్లైన్ వర్క్తో వచ్చిన లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూపించబోతున్నామండి ఈ వీడియోలో.
అబ్బా, సారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. తక్కువ ప్రైస్లో ఉంటాయండి మన దగ్గర ఓలపల్లి హోల్సేల్ షాప్లో.
చూడండి మేడం, ఇది వచ్చేసరికి లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు ఇది లెనిన్ మీద కట్ వర్క్ వర్క్తో ఏదైతే డిజైన్ వచ్చిందో ఆ డిజైన్కి మీకు ఇలా అవుట్లైన్ వర్క్ ఉంటుందండి.
అబ్బా,
డిజైన్తో చివరన
ఫ్లవర్ చుట్టూ కూడా మనకి డిజైన్ వస్తుంది.
outline work, outline thread work అండి ఇది.
ఎంత బాగుందో చూడండి అసలు.
గోల్డ్ ప్రింట్ కాదండి, ఇది థ్రెడ్ వర్క్ అండి ఇది.
థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ మనకి ఇక్కడ కట్ వర్క్ డిజైన్ కూడా ఉంది చూడండి,
చీర అంతా ఇలా కట్ వర్క్ డిజైన్ వచ్చిందండి ఇది.
చాలా బాగుంది. లైట్ కలర్ సారీ చాలా బాగుంది. ఫ్లవర్ పైన చూడండి, ఫ్లవర్ అంతా కూడా మనకి ఇలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి 450 అండి, 450 రూపాయలు అండి.
450
మీకు బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి.
సార్.
బ్లౌజ్ కూడా చూపిస్తామండి. ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్ చూడండి, ఇది డిజిటల్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి,
సేమ్ ఫ్లవర్స్తో. ఇది ఇప్పుడు మీకు ఏదైతే ఇక్కడ పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయో దాన్నే చిన్న ఫ్లవర్తో డిజైన్ ఇచ్చాడండి.
Same colour combination.
చాలా స్మూత్గా కూడా ఉందండి, చాలా బాగుంది.
Linen అండి, pure linen,
ప్యూర్ లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ కాటన్ అండి ఇది. మీకు ఇందులో వచ్చేసరికి కలర్స్ చూపిస్తామండి.
pure linen quality కూడా చూడొచ్చు. చాలా
చాలా లైట్ వెయిట్గా ఉందండి క్వాలిటీ.
లైట్ వెయిట్ శారీస్ అండి, అందరూ కూడా లైట్ వెయిట్ శారీస్ ఇష్టపడుతున్నారు కదా.
లెనిన్లో లైట్ వెయిట్ అండి.
చూడండి దగ్గర నుంచి చూపిస్తాను ఎంత బాగుందో డిజైన్ కూడా.
మీకు తెలిసిందండి, మనం ఓలపల్లి షాప్లో క్వాలిటీ, రేటు, క్వాంటిటీ ఏది కూడా మనం అసలు కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదండి.
బా చూడండి బ్లాక్ శారీ చాలా బాగుంది. ఈ శారీలో కలర్స్ అండి ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా
చూడండి వైట్ కలర్ ఇది.
చాలా బాగుంది.
మీకు ఇలా 4 కలర్ సెట్ అండి ఇది. మీకు ఇప్పుడు ఇది ఓపెన్ చేసిన శారీతో కలిపి ఇలా ఫోర్ కలర్ సెట్ అండి ఇది.
మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
మినిమం బిల్లు మాత్రం 5000 మేడం,
మనది హోల్సేల్ షాప్ కాబట్టి మినిమం బిల్లు 5000 అయితే చెయ్యాలి.
5000.
ఎందుకంటే చాలా తక్కువ, బయట కన్నా చాలా చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి కాబట్టి. మన ఛానల్లో ఊలపల్లి హోల్సేల్ షాప్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసి.
మీకు ఇది ఆన్లైన్లో వచ్చేసరికి చాలా ప్రైస్ అమ్ముతున్నారండి. 999 అమ్ముతున్నారు, 899 అమ్ముతున్నారు.
సార్
ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదైనా సరే అన్నింటిలోనే ఫుల్ ట్రెండింగ్ అండి. మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు ఈ ఐటమ్. మీకు ఇందులో 4 కలర్స్ చూపించాం కదండి, దీని ఆల్టర్నేట్ కలర్స్ ఇంకో 4 కలర్స్ ఉంది, అది కూడా చూపిస్తామండి ఇది.
ఇది కూడా
మేడం చూడొచ్చు, ఇది ఇంకో 4 కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
సేమ్ డిజైన్లో మేడం, ఇది
సేమ్ డిజైన్ మీకు చూడండి, ఇది డిజైన్ చూడండి మేడం.
అబ్బా చాలా బాగుంది సారీ అయితే.
డిజైన్ వచ్చేసరికి సూపర్ హిట్ డిజైన్ అండి ఇది. మనకి ఏదైతే ఇప్పుడు ట్రెండింగ్ అండి ఇదంతా.
అదే ఈ ఫ్లవర్
బార్డర్ చూడొచ్చు, బార్డర్ స్టైల్, cut work border వస్తుందండి.
అవును చాలా బాగుంది.
మీకు ఏదైతే లెనిన్ డిజైన్లో వచ్చిందో ఫ్లవర్ డిజైన్, ఫ్లవర్ లైనింగ్కి థ్రెడ్ వర్క్తో, గోల్డ్ థ్రెడ్ వర్క్తో అవుట్ లైన్ ఇచ్చాడండి.
అవును చాలా బాగుంది సారీ అయితే. ఇందులో కలర్స్ ఉన్నాయి.
మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా.
ఫ్లవర్స్, డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అసలు ఎంత క్లారిటీగా ఉందో చూడండి డిజైన్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చాలా ఫుల్ క్లారిటీగా ఉంటుందండి.
లైట్ వెయిట్ శారీ అండి ఇప్పుడు మనం చూస్తుంది.
డిజిటల్ ప్రింట్లు లెనిన్లో Pure light weight.
ప్యూర్ లెనిన్ అండి.
మీకు ఇది వచ్చేసరికి 450 రూపీస్ అండి. మీకు కలర్స్ చూసుకోవచ్చు. ఇది ఒక 4 కలర్స్ అండి. మీకు 8 కలర్స్ కావాలంటే 8 కలర్స్ కూడా సెట్ ఇస్తామండి. అందరూ 8 కలర్స్ తీసుకోలేరు కాబట్టి మేము ఇలా 4 4 కింద డివైడ్ చేసామండి.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇది ప్యూర్ 60 గ్రామ్ మీద అండి.
సార్.
మీకు వచ్చేసరికి ఇదంతా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. మీకు బార్డర్కి చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. బార్డర్ వర్క్ అయితే కట్ వర్క్ డిజైన్ ఇచ్చి దీనికి సిరోస్కి డిజైన్ వచ్చిందండి.
చాలా బాగుంది సారీ అయితే. ఎంత సార్ ప్రైస్?
మీకు దీని ప్రైస్ వచ్చేసరికి 425 రూపాయలు అండి. దీని కలర్స్ అయితే 8 కలర్స్ అండి. మనం డివైడ్ చేసి 4 4 కింద డివైడ్ చేసామండి.
అంటే మీరు స్క్రీన్ షాట్ తీయడానికి ఈజీగా ఉంటుందని 4 4 చూపిస్తున్నామండి.
మీకు 4 4 చూపించి ఇంకొక సెట్ 4 చూపించాక మొత్తం 8 కలర్స్ కూడా తీసుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే 8 కలర్స్ కూడా ఒకసారి చూపిద్దామండి.
తీసుకోండి నచ్చితే కనుక.
మనకి ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దామండి. ఇది
సార్. బా చూడండి భలే ఉంది సారీ. బయట అయితే 800 ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది
చూడొచ్చండి. మీకు
సార్. 800-900 ఉంటుందా సార్?
ఈజీగా 800 ఉంటుందండి.
చాలా బాగుంది సారీ. ఇది పళ్ళు
ఇది పళ్ళుకి వచ్చేసరికి ఎలా వచ్చింది చూడండి. ఇది డిజైన్ చూడండి, ఇలా బార్డర్ మీకు చుట్టూరు బార్డర్ కింద పైన కూడా సిరోస్కి స్టోన్ వచ్చి పళ్ళుకి ఇలాగా పెద్ద 2 ఫ్లవర్స్ డిజైన్ టైప్లో ఇచ్చి మీకు బార్డర్ అంతా చాలా హెవీగా ఇచ్చాడండి.
కట్ వర్క్ డిజైన్తో మొత్తం కూడా స్టోన్ వచ్చింది.
బార్డర్కి వచ్చేసరికి మీకు చూడొచ్చు.
మొత్తం సారీ మొత్తం వచ్చిందండి. మనకి ఇలా ఈ వర్క్కే మనకి 250-300 వరకు ఉంటుంది. అలాంటిది మనకి సారీ వచ్చి 425 రూపీస్కి వస్తుంది.
4 మీకు చీర బార్డర్ అంతా వస్తుందండి. మొత్తం చీర వచ్చేసరికి ఇలాగ మీకు సిరోస్కి డిజైన్ వస్తుందండి చీర అంతటికి ఇలాగా.
సారీ చూడండి, సారీ ఏమో పైన ప్లెయిన్ వచ్చింది, కుచ్చిళ్ళ దగ్గర ఏమో కింద స్టోన్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది. 425 రూపాయలంట.
మీకు బ్లౌజ్కి వచ్చేసరికి మీకు బ్లౌజ్కి కూడా ఇలా హ్యాండ్స్కి ఇచ్చాడండి. ఇది
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ దగ్గర
మీకు హ్యాండ్స్కి ఇలా పెట్టుకోవచ్చండి. ఇది రెండు హ్యాండ్స్కి
చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి 425 రూపాయలు అంటే. చూడండి చూపిస్తున్నారు సారీ.
చూడొచ్చండి. మీకు చాలా హెవీగా ఉంటుందండి. బార్డర్ డిఫరెంట్ అండి. ఇది చాలా నీట్గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి ఇవి.
చూడండి ఇప్పుడు చూపించిన సేమ్ డిజైన్లోనే ఇంకొక 4 కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు 8 కలర్స్ పెడతాము. 8 కావాల్సిన వాళ్ళు 8 కూడా తీసుకోండి. చూడండి 8 కలర్స్ ఇప్పుడైతే పెట్టాము. మీకు నచ్చితే 8 తీసుకోవచ్చు. పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన తర్వాత ఫోన్ కూడా చేయండి. పలానా సారీస్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టామని. ఈ కాస్ట్కి అయితే నిజంగా మనకు బయట రావండి. 425, బయట అయితే 800-900 వరకు ఉంటాయి ఈ సారీస్.
ఇది వచ్చేసరికి ఇంకో ఐటమ్ అండి. ఇది మేడం ఇది వచ్చేసరికి జార్జెట్ శారీ అండి, సిల్వర్ బూటీ అండి, సిల్వర్ బూటీ జార్జెట్ శారీస్ అండి ఇవి. మీకు చీర అంతా ఇలాగా జార్జెట్ టైప్ వచ్చి మీకు ఇలా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. పళ్ళుకి అయితే జలార్ వస్తుంది. ఇదంతా సిల్వర్ రోలింగ్ అండి. ఇదంతా కూడా మీకు వచ్చి చూడొచ్చు. ఇందులో 6 colours, 6 heavy main colours అండి. చాలా డిజైన్ నెంబర్ 1 అండి.
సార్ నెంబర్ 1 అని పెట్టారు ఏంటి సార్?
అంటే ఇందులో చిన్న చిన్న బుటీల తేడాలతో డిఫరెన్స్గా డిజైన్స్ ఉంటాయండి. ఈ బూటీ డిజైన్స్ నెక్స్ట్ ఇంకా చిన్న ఇదే కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఇలా బుటీలు మారుతూ ఉంటాయండి డిజైన్స్.
అక్కడ మీకు నెంబర్స్ ఎందుకు పెట్టారంటే మీరు వాట్సాప్
మీ కస్టమర్కి చూసిందే కరెక్ట్గా ఇవ్వాలని చెప్పి మేము ఏం చేసామంటే ఇది డిజైన్ వచ్చేసరికి 1 అండి. ఆటోమేటిక్గా ఈ డిజైన్స్ అన్నీ కూడా 1 మీద వస్తాయండి మీకు అన్నీ కూడా.
మీరు స్క్రీన్ షాట్ ఇలానే సేమ్ 1 కనిపిస్తూలాగా కనిపించేలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టి వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. 1 నెంబర్ సారీస్ పెట్టాము అని. డిజైన్ మారుతుందంట, అందుకోసం మీకోసం ప్రత్యేకంగా అలా నెంబర్స్ అయితే రాసి పెట్టారండి. ఎంత సార్ కాస్ట్?
కాస్ట్ వచ్చేసరికి 430 రూపాయలు అండి.
430. చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక.
మీకు పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి ఇది. మీకు ఒకసారి ఇది చీర ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చూడండి, పళ్ళు వచ్చేసరికి ఇది ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి ఇది.
చాలా బాగుంది సారీ.
చూడండి, పళ్ళుకి ఇలా జలారు వచ్చింది. మీకు చాలా జరీ కానీ ఏదైనా సరే క్లారిటీగా ఉంటుందండి, క్లియర్గా డిజైన్ కానీ చాలా మంచి క్వాలిటీ అండి ఇది. మీకు చూడొచ్చు డిజైన్, పళ్ళు డిజైన్ చాలా సూపర్గా ఉందండి. మీకు అలాగే చీర డిజైన్ అంతా చూడొచ్చు, చిన్న డిజైన్తో. ఇందులో చాలా ఫేమస్ అనమాట అండి. చిన్న డిజైన్లు అంతా కూడా చాలా ఫేమస్గా వెళ్తాయండి ఇందులో, బాగా స్పీడ్గా సేల్ అవుతాయండి. బార్డర్ కూడా చూడండి, చిన్న బార్డర్ వచ్చింది.
చాలా బాగుంది సారీ అయితే. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మీకు చీర అంతా కూడా ఇలా స్టిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి బ్రాకెట్ బ్లౌజ్, మీకు చాలా హెవీగా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసరికి.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా చూడండి. అసలు ఈ కాస్ట్కి అయితే 700 800 ఉంటుందండి సారీ.
ఈజీగా మీకు హోల్సేల్లోనే 550 500 ఈజీగా సేల్ చేస్తున్నారండి. రీటైల్లో అయితే మీరు అన్నట్టు 700 800 ఈజీగా సేల్ అవుతుందండి.
అవును
మీకు చూడొచ్చు, ఈ డిజైన్ కావాలంటే కనుక 1తో కలిపి ఇలా మీరు నెంబర్ ఇది కన్ఫామ్గా పడేలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూడండి ఇంకొక డిజైను,
అంటే మీకు సేమ్ ప్యాటర్న్ అండి, అంతా కూడా ప్యాటర్న్ ఒకటే, కలర్స్ ఒకటే. మీకు ఈ బూటీ డిజైన్స్ ఉన్నాయి చూసారా, ఈ బూటీ డిజైన్స్ మారితే దానికోసం మీకు ఫోన్లో క్లియర్గా చూపించి మీకు ఆ డిజైన్ నెంబర్ 2 అని ఎందుకు పెట్టామంటే ఏ డిజైన్కి ఏ డిజైన్ మిక్స్ అవ్వకుండా జాగ్రత్తగా ఉంటుందని చెప్పి అలా డిజైన్ నెంబర్ అయితే పెట్టామండి.
ఇవి మారుతాయి చూడండి. డిజైను ఈ డిజైన్ వస్తుంది ఈ సారీకి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి నెంబర్ 2 డిజైన్ కావాలి అని. చూడండి ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ ఎలా వచ్చిందో చూపిస్తాను.
మీకు వచ్చేసరికి అలా బూటీలు మారుతూ ఉంటాయండి. ఈ జార్జెట్ బూటీ ఉంది చూసారా, ఈ బూటీ డిజైన్ మారుతూ ఉంటుందండి. బార్డర్ మారుతుంది, కలర్స్ మారవండి. కలర్స్ అన్నీ కూడా మీకు 6 కలర్స్ కామన్ అండి.
అవును
అన్నీ కూడా మెయిన్ కలర్స్, 6 కలర్స్ కూడా రెడ్ కానీ ఎల్లో కానీ మెరూన్ కానీ ఈ టైపు సేల్ అవ్వలేని కలర్స్ ఏమి ఉండవండి, అన్నీ మెయిన్ కలర్స్.
అవును. చూడండి నెంబర్ 3 అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. నెంబర్ 3 కూడా పడేలా చూసుకోండి స్క్రీన్ షాట్ తీసినప్పుడు. చూడండి ఇంకొక డిజైను.
ఇది పికాక్ డిజైన్ అండి. ఇది మీకు బార్డర్ కూడా మీకు పికాక్ డిజైన్ వచ్చి మీకు అదే బార్డర్లో వచ్చిన పికాకే చిన్నగా మీకు చీర అంతా డిజైన్ వచ్చి సిరోస్కి వర్క్ వస్తుందండి. అలాగే జలార్ వస్తుంది. Super hit main colour 6 colours అండి.
చూడండి నెంబర్ 4. ఇలా నెంబర్ 4 కూడా కనిపించేలా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. నెంబర్ 5 డిజైన్ అండి. డిజైన్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనకి అంచు దగ్గర ఏ డిజైన్ అయితే ఉందో సారీ మొత్తం సేమ్ అదే డిజైన్ ఇలా వస్తుందండి. స్టోన్ వర్క్ కూడా ఉందండి సారీ మొత్తం కూడా. ప్రతి సారీకి ఇలా జలార్ అయితే ఉంటుంది చూడండి.
పళ్ళు వచ్చేసరికి మీకు మొదటి సారీలో చూపించిన పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే కాన్సెప్ట్లో పళ్ళుకి అదే కాన్సెప్ట్లో బ్లౌజు.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. చూడండి డిజైన్ నెంబర్ 6 అండి. ఈ డిజైన్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను. మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే ఉందో చూడండి. బార్డర్కి వేరే డిజైన్ వచ్చిందండి, పైన వేరే డిజైన్ అయితే ఉంది. సారీ మటుకు ఎక్సలెంట్గా ఉందండి. పళ్ళుకైతే చూడండి జలార్ వచ్చింది. అసలు ఇలా జలార్తో కలిపి మనకి ఫ్యాన్సీ సారీస్, నార్మల్ సారీసే 400, 350 అలా ఉంటాయి. అలాంటిది మీకు ఇలాంటి మంచి సారీస్ 430 రూపీస్కి వస్తున్నాయి. Wholesale Shop కాబట్టి నచ్చితే కనుక 6 నెంబర్ కూడా పడేలా చూసుకుని స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. 6 నెంబర్ పెట్టాము లేకపోతే 5 నెంబర్ పెట్టాము అని. డిజైన్ నెంబరు 7 అండి. చూడండి డిజైన్ దగ్గర నుంచి చూపిస్తాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రతి శారీకి కూడా జలార్ అయితే వచ్చిందండి. కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు సారీ కలర్స్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. అసలు ఈ కాస్ట్కి మనకి బయట దొరకవండి. చూడండి సారీ నెంబర్ 8 అండి. ఈ డిజైన్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి శారీస్. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. మీరు దూరంగా ఉన్నా ఇవి తీసుకోవచ్చండి వీళ్ళ దగ్గర. అందుకే శారీస్ దూరం నుంచి దగ్గర నుంచి రెండు విధాలుగా అయితే చూపిస్తున్నాను. ప్రతి శారీకి కూడా జలారు ఉందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే కనుక. నచ్చితే కనుక 8 నెంబర్ కూడా పడిలా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.